ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం లలితా సహస్రనామ స్తోత్ర శ్లోకేషు అష్టాదశ శ్లోకస్థిత విశేషాన్ జానీమః. ఇప్పుడు లలితా సహస్రనామ స్తోత్రంలో పద్దెనిమిదో శ్లోకంలో విశేషాలు తెలుసుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘిక ఒకటే నామం. గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత, కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. శ్లోకాలు చదివేటప్పుడు ఎక్కడ ఆపాలో గమనించాలండి. శ్లోకం యొక్క పాదం పూర్తి కాలేదు కదా, ఎనిమిది అక్షరాలు అయితే పాదం అవుతుంది కదా అని అక్కడ ఆపకూడదు. నామం ప్రాత ప్రధానం. అమ్మవారి నామం మధ్యలో ఆపకూడదు, నామం పూర్తిగా చదవాలి. ఆ నియమం పాటిస్తున్నాం కదా. అందుచేత ఇప్పుడు పద్దెనిమిదో శ్లోకంలో ద్వితీయార్థంలో గూఢగుల్ఫా ఒక నామం, కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత ఇంకొక నామం. అంటే పద్దెనిమిదో శ్లోకంలో మూడు నామాలు వచ్చాయి, మూడు మంత్రాలు వచ్చాయి. ఇంతకుముందు అన్ని శ్లోకాల్లోనూ మనకు రెండేసి నామాలే వచ్చాయి కదా చాలా వరకు. ఎక్కడి నుంచి? మూడో శ్లోకం ఉత్తరార్ధం నుంచి పదిహేడో శ్లోకం వరకు కూడా, అంటే పద్దెనిమిదో శ్లోకం పూర్వార్ధం వరకు కూడా ఒక్కొక్క శ్లోకార్థం ఒక్కొక్క నామం, శ్లోక పూర్వార్థం ఒక నామం, శ్లోక ఉత్తరార్థం ఒక నామం. కానీ ఇక్కడ పద్దెనిమిది శ్లోకంలో గమనించాలి, గూఢగుల్ఫా ఒక నామం అయిపోయింది. కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత ఇంకొక నామం, మూడు నామాలు. ఇప్పుడు పూర్వార్థంలో ఏం చెప్పారు? ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘిక ఒకటే నామం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంఘిక. జంఘ అంటే పిక్కలు, అంటే మోకాళ్ళ కింద వెనుక భాగాలు, మోకాళ్లకు ముందుండే భాగాలు కాకుండా, మోకాలి ముందు భాగం కాకుండా మోకాలు వెనకాల ఉండేటటువంటి భాగాలను పిక్కలు అంటారు తెలుగులో. ఇక్కడ ఏమంటారంటే జంఘములు, జంఘిక అంటారు. జంఘ, జంఘ అంటారు. జాను అంటే మోకాలు, జంఘ అంటే పిక్కలు. అమ్మవారి యొక్క జంఘా భాగములు ఎలా ఉన్నాయి? ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంఘిక. ఇంద్రగోప, ఇంద్రగోప అంటే ఆర్ద్ర పురుగులు అంటుంటాం. ఆర్ద్ర పురుగులు వర్షాకాలంలో ఆర్ద్రాకార్తె వచ్చినప్పుడు సహజంగా కొన్ని పురుగులు కనిపిస్తుంటాయి. వాటి శరీరం పైభాగం మెత్తగా ఉంటుంది, దిప్పదాగా ఉంటుంది, చిన్న చిన్నవిగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. ఆర్ద్ర పురుగులు అంటారు. మనం ముఖమల్ అంటుంటాం, అలా ఉంటుందన్నమాట. అవి ఇంద్రగోపములు అంటారు. ఆర్ద్ర పురుగులు అంటాం తెలుగులో. ఆర్ద్రాకర్తలు మాత్రమే కనిపిస్తే తర్వాత మళ్ళీ కనిపించవు. అది సృష్టి విశేషం. కొన్ని మొ కొన్ని పుష్పాలు, కొన్ని ఫలాలు, కొన్ని పురుగులు, కొన్ని జాతులు కేవలం కొన్ని ఋతువుల్లో మాత్రమే కనిపిస్తాయి, మిగతా ఋతువుల్లో కనిపించవు. వేసవికాలంలో ఆర్ద్ర పురుగులు కనిపిస్తాయా? వేసవికాలంలో మెరుపులు కనిపిస్తాయా? ఇంద్రధనుస్సు అంటాం, కనిపిస్తాయా? అలాగే వైశాఖ మాసంలో చలిగాళ్ళు కనిపిస్తాయా? అది ఋతుధర్మం. ఇంద్రగోప పరిక్షిప్త, ఇంద్రగోపముల చేత ఆవరించబడినటువంటి స్మరతూణ, స్మర అంటే మన్మధుడి యొక్క, తూణ అంటే తూణిరములు వలె ఆభా ప్రకాశించేటటువంటి జంఘిక, జంఘాభాగములు కలిగిన వారు. మన్మధుడి యొక్క తూణీరంలో, తూణ అంటే తూణీరం, మన్మధుడి యొక్క తూణీరంలో ఏముంటాయండి? తూణీరం అంటే అమ్ముల పొది. మన్మధుడి యొక్క మన్మధుడి యొక్క తూణీరంలో అన్నీ విశేషమైనటువంటి సమ్మోహనాస్త్రాలు ఉంటాయి, పుష్ప బాణ బాణాలు ఉంటాయి.
పైగా అవి విభిన్న వర్ణాల్లో ఉంటాయి. ఇక్కడ అమ్మవారి యొక్క జంఘాభాగాలు ఎలా ఉన్నాయంటే మన్మధుడి యొక్క తూణీరాల్లో ఉన్నటువంటి ఆర్ద్ర పురుగులతో ఆవరించబడినటువంటి విశేషమైన వర్ణము కలిగిన వర్ణముతో ప్రకాశించేటటువంటి భాగములు. అమ్మవారు అరుణ అరుణ వర్ణి, అరుణారుణ వర్ణ, అరుణారుణ దేహ అమ్మవారు. అంటే అమ్మవారి యొక్క జంఘాభాగం కూడా ఎర్రగా ఉన్నాయి, ఇంకా ఎర్రగా ఉన్నాయి, ఆర్ద్ర పురుగులచే ఆవరించబడినటువంటి విధంగా ఉన్నాయన్నమాట. ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘిక, ఆర్ద్ర పురుగుల పురుగుల యొక్క పురుగుల చేత ఆవరించబడిన మన్మధుడి యొక్క తూణిరముల వలె ఆభా ప్రకాశించేటువంటి జంఘాభాగములు కలిగిన వారు. గూఢ గుల్ఫా, గుల్ఫా అంటే ఆ పిక్కల కింది భాగాలు అవి గూఢంగా ఉంటాయి, కనిపించవు. బలహీనులు, ఆరోగ్యం లేని వాళ్ళు, వృద్ధులు, ఇలాంటి వాళ్లకు ఈ వెనకాల అంటే మడమలు అంటాం, దానికి పైభాగంలో వెనకాల ఎముకలు కనిపిస్తుంటాయి. కానీ పుష్టిగా ఉన్న వాళ్ళకు అవి కనిపించవు. అది గూఢగుల్ఫ, కనిపించినటువంటి గుల్ఫ భాగములు కలిగిన వారు. ఇంకా మూడో నామం ఏమిటి? కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ప్రపద అంటే మీగాళ్ళు, అంటే పాదాల ముందు పైభాగాలు. ఇప్పుడు చేతికి ఇది పైభాగం, ఇది అరిచేయి అంట. అలాగే పాదాలకు కింద అరిపాదాలు ఉంటాయి. అరపాద అరిపాదాలు కాకుండా పైన పాదాల యొక్క కింది భాగాలను పై పాదాల యొక్క పైభాగాలు పైభాగాలు మీగాలు అంటుంటాం, లేదా పై పాదముల యొక్క పైభాగం. అమ్మవారి యొక్క పైభాగ పాదాల పైభాగాలు ఎలా ఉన్నాయంటే కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. కూర్మ అంటే తాబేలు, పృష్ఠ అంటే వీపు. కా తాబేలు యొక్క పైభాగం వీపు ఎలా ఉంటుందండి? డిప్ప చాలా మృదువుగా ఉంటుంది, వలయాకారంగా ఉంటుంది, ఉబ్బెత్తుగా ఉంటుంది. అలా ఉబ్బెత్తుగా ఉన్నటువంటి ఆ విశేష తత్వాన్ని జయిష్ణు అధిగమించినటువంటి ప్రపద అన్విత, ప్రపద అన్విత పాదాల పైభాగములు కలిగిన వారు. పాదముల యొక్క పైభాగంలో ప్రపద అంటారు. కొన్ని చోట్ల మీగాళ్ళు అంటుంటారు, కొంచెం పాదాల పైభాగాలు అవి అలా ఉన్నాయి. అది సౌభాగ్య లక్షణం. సౌభాగ్య లక్షణం ఏంటంటే పాదాలు కొంచెం ఉబ్బెత్తుగా ఉండాలి, పాదాల పైభాగాలు. తాబేలు యొక్క పై డిప్ప ఎంత నునుపుగా కొంచెం అర్ధవలయాకారంగా ఉంటాయో ఉంటుందో అలా దాని యొక్క శోభను అధిగమించినటువంటి ప్రపదములు కలిగిన వారు అమ్మవారు. అమ్మవారి పాదాలను కూడా చక్కగా వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత, తాబేలు యొక్క డిప్పలను ఆ మార్దవాన్ని అధిగమించినటువంటి, మృదుత్వాన్ని అధిగమించినటువంటి ప్రపదములు కలిగిన వారు. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంకిక గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే. శుభం భవతు, స్వస్తి.